ఉత్తది కాదు మాట తత్తర పడక, చిత్తములో నా చిన్న ఒద్దికుండాలి. మాట వినాలి గురుడా మాట వినాలి, మాట వినాలి మంచి మాట వినాలి. మాటదేముందండి, పాటా పటా పటా 10 రకాల మాటలు మాట్లాడొచ్చు, నోటికొచ్చిందల్లా కూసేయొచ్చు. కానీ ఆ తర్వాతే మూల్యం చెల్లించుకోవాలి. ఇప్పుడు బొక్కలోకెళ్తున్న వైసీపీ లీడర్లంతా పోయిన 5 ఏళ్ళు ఏటి చేసినా, వాళ్ళు ఎన్ని దందాలు చేసినా వాటన్నిటికంటే ముందుగా వాళ్ళు మాట్లాడిన మాటలే వాళ్ళని ఎక్కువగా ఎంటాడుతున్నాయి. ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళంతా వాళ్ళు మాట్లాడిన బూతు మాటల వల్లే సిప్పకుడు తినొచ్చారు. ఆ ఆకురౌడి బోరుగడ్డం అనిలు బొక్కలోకెళ్ళి ఇప్పటికీ ఊచలు లెక్క పెడుతున్నాడు. మాట్లాడిన అడ్డమైన బూతులకు నిన్న మొన్నటిదాకా పోసాని సిప్పకుడు తినొచ్చాడు. మళ్ళీ ఇప్పుడు మరో కేసులో ఇరుక్కున్నాడు. మాట తెచ్చిన సేటే అదంతా. గుట్కా నాని, రోజా, కాకాని, పేర్ని పకోడి, జోగి రమేషు ఇట్టా వీళ్ళంతా వాళ్ళు మాట్లాడిన మాటలతోనే ఇప్పుడు తప్పులో సిక్కారు. నరం లేని నాలుక ఎట్టా పడితే అట్టా వాగిద్ది, దానికి పగ్గాలు లేకపోతే ఇట్టాగే డిప్ప మీద కొడతారు. ఇంకో పెద్ద విషయం ఏంటంటే ఆ నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అనుకుంటున్నారుగా చాలా మంది. నెక్స్ట్ సిప్పకుడు తినే వాళ్ళ లిస్టులో ఉన్నది ఆ జోగి రమేషు, కాకాని. ఇద్దరు రేపో మాపో కటకటాల్లోకి వెళ్ళి కజ్జికాయలు తినబోతున్నారట. రాష్ట్రంలో అధికారం మారాక జోగి రమేష్ చాలా సైలెంట్ అయిపోయాడు. ఏరే ఏరే లీడర్లైనా అడపదడప గొట్టాల ముందుకొచ్చి దబాయిస్తున్నారు. కానీ జోగి రమేష్ మాత్రం మొత్తానికే మాయమైపోయాడు. అది వరకు పద్దాక ముంజికాయ మొహం వేసుకొని అక్కడికొత్తావా ఇక్కడికొత్తావా అని అందరికీ సవాళ్ళు విసిరేవాడు. అధికారంలో ఉన్నప్పుడు రౌడీ మూకని ఎంటేసుకుని వెళ్ళి టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశాడు. అబ్బో, అయ్యగారి రౌడీయిజం మామూలుగా ఉండేది కాదు. అట్లాంటిది ఇప్పుడు అన్నీ మూసుకొని కూకున్నాడు. కానీ సైలెంట్గా ఉన్నంత మాత్రాన అట్ట ఎట్టా వదిలేస్తారు చెప్పండి? చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. అందుకే నెక్స్ట్ అయ్యగారికి మంచి మర్యాదలు చేయడానికి రెడీ అయిపోనారట. ఇక దొరికితే అరెస్టు చేస్తారని పారిపోయాడు ఆ కాకాని. ఎన్ని రోజులని తప్పించుకుని తిరుగుతాడు? ఎప్పుడో ఓసారి దొరక్క తప్పదు. అప్పుడుంటాది చూడండి, అప్పుడప్పుడు తాండ్రే. తప్పు చేస్తే, తప్పుడు మాటలు మాట్లాడితే తనా మనా అనే తేడా లేదు కూటమి ప్రభుత్వానికి. జగనన్న సతీమణి గురించి ఎట్టా పడితే అట్టా నోటికొచ్చిందల్లా వాగాడని టీడీపీ కార్యకర్తని అరెస్టు చేశారు. ఆడవాళ్ల జోలికి వెళ్తే ఎవరైనా ఒకటే, తప్పు తప్పే అని సొంత పార్టీ వాడిని అరెస్టు చేయించారు. జగనన్న ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇట్ట జరిగిందా? ఆడాళ్లతో ఎకిరాయి ఏసాలు వేసిన వాళ్లకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చాడు జగనన్న, ఎమ్మెల్సీలను చేశాడు జగనన్న. చివరికి ఆడాళ్లకు గుడ్డలిప్పి చూపించిన వాళ్లను ఆఫీసుకు పిలుచుకుని ఓ చిన్న మాట అనలేదు, చీవాట్లెట్టలేదు. వాళ్ళు ఎదురుపడ్డప్పుడు శబాసిరా బిడ్డ నువ్వే మాగాడివంటే అన్నట్టు నవ్వుతా పలకరించాడు. అసెంబ్లీలో ఆడాళ్లను నవ్వుల పాలు చేసినట్టు మాట్లాడితే ఎక్కిలి నవ్వులు నవ్వాడు, కానీ అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. అదే ఇప్పుడు జగనన్న సతీమణి గురించి మాట్లాడాడని సొంత పార్టీ ఓడైనా సరే బయటికి గెంటేశాడు చంద్రబాబు. ఇదివరకు ఓ ఎమ్మెల్యే మీద ఆరోపణలు వస్తే ఆయన్ని మొత్తానికే పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. జనసేనాని కూడా ఆ కిరణ్ రాయల్ మీద ఆరోపణలు వస్తే పార్టీకి దూరం పెట్టాడు. ఇట్టా ఆడవాళ్ల గౌరవం దెబ్బతినేట్టు ఎవరు మాట్లాడినా కూటమి ప్రభుత్వం సహించటం లేదు. జగనన్న మాత్రం తన వాళ్ళు ఎంత పెద్ద తప్పులు చేసినా కాపాడుకుంటూ వచ్చాడు. ఇది చంద్రబాబుకు జగనన్నకి ఉన్న తేడా. ఈ చిత్రం ఏంటంటే వైసీపీ లీడర్లు ఇప్పుడు ఆడవాళ్ల హక్కులు వాళ్ళ బాగోగుల గురించి మాట్లాడుతున్నారు.